మా ఊరు బస్ స్టాప్లో అయితే ఉన్నా, బెంగళూరుకి అయితే పోతున్నాను. బెంగళూరుకి పోయే కారణం ఏమంటే కల్కి మూవీ చూసేకపోతున్నాను. ఇదే బెంగళూరుకి పోయే బస్సు, పోయి ఎక్కుదాము. ఇప్పుడైతే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో అయితే పోతున్నాను. ఇంకా ఒకటేసారి బెంగళూరులో కలుద్దాం. బెంగళూరులోకైతే వచ్చినాను, కెంపేగౌడ బస్ స్టాండ్లోకి. దీన్నే మెజెస్టిక్ అంటారు. మెట్రోలో అయితే ఉన్నాను. రూముకి పోయి రెస్ట్ తీసుకొని మళ్ళాకైతే మూవీకి అయితే పోదాం. జీవితంలో ఎప్పుడు పైకి వస్తామో తెలియదు కానీ ఈ ఎక్సలేటర్ అయితే ఈజీగా పైకి తీసుకొని పోతుంది. రూమ్కి అయితే వచ్చిన్నా. ఈ రూమ్ అయితే నాది కాదు, నా ఫ్రెండ్దే. వాతావరణం అయితే ఇక్కడ చల్ల చల్లగా బాగుంది, వాన పడేగట్ల. ఇంకొంచేపుల్లో అయితే మూవీకి బయలుదేరదాం.
కల్కి సినిమాకి అయితే పోతున్నాము. పోయిన ఇంకా మా ఎక్స్పీరియన్స్ అయితే చెప్తాం ఎట్లుందో సినిమా అయితే. పదాం.
బిఎంటీసీ బస్ పాస్ అయితే తీసుకున్నాము. ఒక దినానికంతా డెబ్బై రూపాయలు తీసుకుంటారు. ఎక్కడ బెంగళూరులో ఎక్కడైనా తిరగచ్చు. ఇప్పుడైతే ఏషియన్ మాల్కి అయితే పోతున్నాం. పోయి బస్సు ఎక్కుతా. ఇంకా బస్సు అయితే ఫుల్ రష్ ఉంది. ఇట్లే నిలబడుకొని గంట సేపులో జర్నీ చేయాల. మధ్యాహ్నం అయితే అయింది, తినేకైతే వచ్చినాము. ఆర్డర్ అయితే ఇచ్చినాను, వెజ్ నూడిల్స్ ఇచ్చిండేది ఆర్డర్. ఇంకా చేస్తున్నారు వాళ్ళు, చూద్దాం ఎట్లుంటుందని తిని. నూడిల్స్ అయితే వచ్చింది, చూడొచ్చు. దీనికోసం గంట సేపులు కాపించినారు. టేస్ట్ పర్లే, బాగానే ఉంది టేస్ట్ అయితే. తినేసి ఇంకా థియేటర్ దగ్గరికి అయితే పోదాం. బుక్ చేసినాం అయితే టి టికెట్లు, పోదాం. మాల్ దగ్గరికి అయితే వచ్చినాము, ఇంకా పోదాం లోపలికి. ఈ మాల్ అయితే బెంగళూరులోనే అతిపెద్ద మాల్ అనమాట, మాల్ ఆఫ్ ఏషియా అని. దీంట్లో పద్నాలుగు థియేటర్లు ఉన్నాయి సినిమావి. అంత పెద్దగా ఉంటుంది మాల్ అయితే. మాల్ ఆఫ్ ఏషియాలోకి అయితే వచ్చినాము, చూడొచ్చు ఎట్లుందని. కలర్ఫుల్గా ఉంది, అంతా గోల్డెన్ ఫినిష్ అయితే ఇచ్చినారనమాట ఎంట్రన్స్. ఇంకా లోపలికైతే పోదాం.
మూవీకి డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకునేది, మేమైతే ఆన్లైన్లో తీసుకున్నాము. ఇంకా అయితే థియేటర్ లేకపోదాం. మూవీ స్టార్ట్ అయ్యాకైతే ఇంకా పదహైదు నిమిషాలు ఉంది. ఇక్కడైతే పిజ్జా, బర్గరు, ఇంకా పాప్కార్న్ అవన్నీ అమ్ముతారు. రేట్లు చూస్తే మనట్ల వాళ్ళకి యాడో కాలుతుంది, చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట రేట్లు.
ఇదే థియేటర్ లోపలికి ఎంట్రీ. లోపలైతే ఇట్లుంది, సీట్లు కావచ్చు. ఈ ముందరైతే స్క్రీను. ఈ మాల్లో ఇట్లా స్క్రీన్లు పద్నాలుగు ఉంటాయి. మేము తీసుకునేదైతే త్రీ డీ అనమాట. చూడొచ్చు, ఇవే గ్లాసులో ఇచ్చినారు.
ఇంకా ఏం స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది చూద్దాం.
चंदू नहीं, चैंपियन बनो।
మేము సినిమాని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాము. ఇంకా ఆపుతా, బాయ్ బాయ్. రివ్యూ అయితే చెప్తాం.
ఇప్పుడే ఇంకా థియేటర్లో ఇంకా అవతలకి వచ్చింది. మాల్ అయితే మూడు గంటల సేపులు నాలుగు గంటల సేపులు తిరగచ్చు, అంత పెద్దగా ఉంది. మీరు ఏమైనా వస్తే మాల్ అయితే చూడండి, బాగుంది. ఈ మాల్లోకి రావాలంటే ఇన్నూరు రూపాయలు కట్టి రావాలా. కల్కి సినిమా రిలీజ్ ఏమో, అందుకని ఫ్రీగా ఇడిచినట్లున్నారు.
ఇప్పుడే మాల్నికి అయితే అవతలకి వచ్చిన సినిమా అయితే సైక్ ఉంది. దాంట్లో ఉండే క్యారెక్టర్లో నాకు సూపర్గా అనిపించింది. మీకు కూడా సూపర్ అనిపిస్తాయి, ఆశ్చర్యపరుస్తాయి, అది మాత్రం పక్కా. ఇంకా మూవీలో స్టోరీ టెల్లింగ్ అయితే సూపర్గా ఉంది. ఇంకా మనకి నచ్చిండేదంటే ప్రభాస్ లుక్స్ కావచ్చు, ఫైట్స్ కావచ్చు, కమల్ హాసన్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. మాల్ అయితే సైకో, లోపల ఇంకా చూడాలి మీరు. మాల్ ఆఫ్ ఏషియా ఎవరైనా వస్తే పక్కా చూడండి. నాకైతే మూవీ అయితే పక్కా సూపర్ హిట్, ఇది మాత్రం పక్కా. మనోనైతే రివ్యూ అడుగుదాము, ఎట్లుందో చెప్తాడు.
సో మూవీ అయితే సూపర్గా ఉంది, నాకైతే నచ్చింది. ఫస్ట్ హాఫ్లో కొంచెము ల్యాగ్ అనిపించినా కూడా సెకండ్ హాఫ్ అయితే సో పిచ్చ యాక్షన్ సీన్స్ అయితే ఉన్నాయి, చాలా అయితే బాగుంది. దాంట్లో మంచి మంచి క్యామియోస్ ఉన్నాయి, మంచి మంచి డైరెక్టర్స్ అందరూ మంచి క్యామియోస్ ఉన్నాయి. అండ్ మీన్ యాక్షన్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. సో మీరు ఏమైనా మూవీ చూడాలనుకుంటే తప్పకుండా చూడొచ్చు. దాంట్లో మీరు six hundred six hundred six hundred crores movie, దాంట్లో ఎడిటింగ్ ఇంతే అవుతుంది, గ్రాఫిక్స్ ఇంతే అవుతుంది, బడ్జెట్ ఎక్కువ పెట్టినారు, ఇవన్నీ ఏం థింక్ చేయకుండా మంచి ప్రభాస్ మూవీ ఎంటర్టైన్మెంట్ తీసుకొని ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం super movie. And Mahabharatam sequences అయితే ఆ, దగ్గర దగ్గర నాకు తెలిసి ఒక వన్ మినిట్ అంటే తక్కువే ఉంటాయన్నమాట. వన్ మినిట్, టూ మినిట్స్ ఇలా ఉంటాయన్నమాట. బట్ సూపర్గా అయితే ఉన్నాయి. దాంట్లో కూడా క్యారెక్టర్స్ కూడా ఓ- మరీ ఓవర్ హైపీకుండా, మరీ డిగ్రేడ్ చేయకుండా చాలా అయితే మంచిగా పర్ఫామ్ చేయించినారు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో నన్ను అడిగితే జెన్యున్గా నేనైతే ఫైవ్కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను రేటింగ్. Thank you.